ఏపీలో వైసీపీ కీలక నేత చెవిరెడ్డి భాస్కర్ రెడ్డికి ఇవాళ సుప్రీంకోర్టులో భారీ ఊరట లభించింది. వైసీపీ హయాంలో జరిగిందని చెబుతున్న మద్యం స్కామ్లో చెవిరెడ్డిని పోలీసులు అరెస్టు చేసి రిమాండ్కు పంపారు. అయితే తనకు బెయిల్ ఇవ్వాలంటూ పలుమార్లు ఆయన పిటిషన్లను దాఖలు చేస్తున్నా ఫలితం మాత్రం లేదు. దీనికి కారణం ఏపీ హైకోర్టు గతంలో ఇచ్చిన ఆదేశాలే. ఈ నేపథ్యంలో ట్రయల్ కోర్టు కూడా ఏమీ చేయలేని పరిస్థితి. ఈ నేపథ్యంలో ఆయన సుప్రీంకోర్టును ఆశ్రయించి ఊరట పొందారు. మద్యం స్కామ్ కేసులో చెవిరెడ్డిని గతంలో సీఐడీ, సిట్ పోలీసులు అరెస్టు చేశారు. ఆ తర్వాత ఆయన అనారోగ్య కారణాలతో తనకు బెయిల్ ఇవ్వాలని ట్రయల్ కోర్టు అయిన విజయవాడ ఏసీబీ కోర్టును అభ్యర్థిస్తూ వచ్చారు. అయితే దీనికి ఏసీబీ కోర్టు ఒప్పుకున్నా హైకోర్టు అంగీకరించలేదు. మద్యం స్కామ్ కేసులో వైసీపీ ఎంపీ మిథున్ రెడ్డి బెయిల్పై నిర్ణయం తీసుకునేంత వరకు చెవిరెడ్డి పిటిషన్పై నిర్ణయం తీసుకోవద్దని హైకోర్టు గతంలో ఆదేశాలు ఇచ్చింది. దీంతో చెవిరెడ్డికి నిరాశ తప్పలేదు. ఈ నేపథ్యంలో ఆయన తన వెన్నునొప్పికి చికిత్స చేసుకునే అవకాశం అయినా ఇవ్వాలని ట్రయల్ కోర్టును కోరుతూ వస్తున్నారు. అదే సమయంలో హైకోర్టు ఆదేశాలపై సుప్రీంకోర్టును ఆశ్రయించారు. హైకోర్టు చెప్పినట్లు మిథున్ రెడ్డి బెయిల్ విచారణ పూర్తయ్యే వరకు తన బెయిల్పై విచారణ జరపవద్దన్న ఆదేశాల్ని సుప్రీంకోర్టులో సవాల్ చేశారు. దీనిపై విచారణ జరిపిన సుప్రీంకోర్టు ఇవాళ తన నిర్ణయం ప్రకటించింది. ఇతర నిందితుల బెయిల్తో సంబంధం లేకుండా చెవిరెడ్డి బెయిల్పై విచారణ జరిపి నిర్ణయం తీసుకోవాలని ట్రయల్ కోర్టును ఆదేశించింది. దీంతో ఇప్పుడు చెవిరెడ్డి బెయిల్ వ్యవహారం మరోసారి విజయవాడ ఏసీబీ కోర్టుకు చేరింది. ఇప్పటికే అనారోగ్యంతో బాధపడుతున్న చెవిరెడ్డికి బెయిల్ ఇచ్చే విషయంలో పలుమార్లు విచారణలు జరిపిన ఏసీబీ కోర్టు ఇప్పుడు మరోసారి దీన్ని విచారించి నిర్ణయం తీసుకోనుంది. దీంతో చెవిరెడ్డికి బెయిల్ లభించే అవకాశాలు మెరుగుపడినట్లు తెలుస్తుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.